మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో 5వ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత వీడియో నచ్చుంటే మీరు ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే ఈ వీడియోస్ని 10 మందికి షేర్ అనేది చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం రండి.
భక్తి యోగము అంటే ఏమిటి? సమాధానం: భక్తి యోగం అంటే భగవంతునితో తనను తాను నిశ్చల అనన్య భక్తితో అనుసంధానం చేసుకోవడమే భక్తి యోగము. స్వలాభాపేక్షతో భగవంతుని ప్రార్థించకుండా నిశ్చల నిర్మల మనసుతో భగవంతుని సేవిస్తూ మనస వాచ కర్మణ భగవంతునికి తనను తాను అర్పణ చేసుకోవడమే భక్తి యోగము. మరొక ప్రశ్న, భక్తి అనేది ఎన్ని రకాలు, అవి ఏవి? సమాధానం: భక్తి అనేది 4 రకాలు. 1 ఆర్తి, 2 అర్ధార్తి, 3 జిజ్ఞాసు, 4 జ్ఞాని అని 4 రకాల భక్తి అనేది ఉంది. అందులో ఆర్తి నిరాశ నిస్పృహలలో నుండి బయటపడేందుకు భగవంతుని ప్రార్థించేవాడు ఆర్తి. ఆర్తి విన్నపాలు విన్న భగవంతుడు ఆర్తిని కష్టాల కడలి నుండి ఒడ్డెక్కించి ప్రాపంచిక సుఖ సంతోషాలని ప్రసాదిస్తాడు. 2 అర్ధార్తి. అర్ధార్తి అనగా ధన కనక వస్తు వాహనాల కోసం, అధికారం కోసం, ఉన్నతి కోసం భగవంతుడిని ప్రార్థిస్తాడు. భగవంతుడు అర్ధార్తి కోరికలను తీరుస్తాడు. మరొకటి 3 జిజ్ఞాసు. జిజ్ఞాసు ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునేందుకు, సృష్టి రహస్యాలను ఆకలింపు చేసుకునేందుకు భగవంతుని ప్రార్థిస్తాడు. భగవంతుడు జిజ్ఞాసుకు వద్దకు గురువును పంపి జిజ్ఞాసుకు మనోరథాన్ని ఈడేరుస్తాడు. జ్ఞాని. జ్ఞాని అంటే దివ్యత్వాన్ని, దైవాన్ని ప్రతి వస్తువులోనూ ప్రతి వ్యక్తిలోనూ చూచే దృష్టి కలవాడే జ్ఞాని అనే 4 రకాల భక్తి భావాలు అనేది భక్తి యోగము, భక్తి రకాలు ఉన్నాయి. మరొక ప్రశ్న, ఆర్తి, అర్ధార్తి, జిజ్ఞాసు, జ్ఞాని భక్తులకు ఉదాహరణలు తెలుపుము. సమాధానం: ఆర్తి భక్తికి ద్రౌపది చక్కని ఉదాహరణ. అంతేకాకుండా సక్కుబాయి ఆర్తి భక్తికి ప్రతీక. ధ్రువ, సుధామ, అర్జునులు అర్ధార్తి భక్తికి ఉదాహరణలు. ఉద్ధవుడు జిజ్ఞాసు భక్తికి ఒక చక్కనైన ఉదాహరణ. జ్ఞానభక్తికి శుకమహర్షి ఉదాహరణగా నిలుస్తాడు.
మరొక ప్రశ్న, నిజమైన భక్తునికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి? సమాధానం: నిజమైన భక్తుడు సర్వ ప్రాణుల యందు సమత్వం కలిగి ఉండుట, మిత్రత్వం, యదృహద్వయము, అహంకారరహిత, సుఖ దుఃఖాల యందు ఒకే విధంగా ప్రవర్తించడం అనే లక్షణాలను కలిగి ఉంటాడు. అంతేకాకుండా సహనశీలత్వము, సర్వదా అసంతృప్తి లేకుండా తృప్తుడై ఉండటం కూడా నిజమైన భక్తి గుణాలు. అనేక తత్వంలోంచి ఏకత్వాన్ని దర్శించి దివ్యత్వాన్ని తెలుసుకునేవాడే నిజమైన భక్తుడు. ఈ విజ్ఞానం సద్గురు శుశ్రూష వల్ల మాత్రమే సిద్ధించగలదు. మరొక ప్రశ్న, ఎట్టువాడు భగవంతునకు పాత్రుడు కాగలడు? సమాధానం: ఎట్టి ఆపేక్షలు అంటే కోరికలు లేనివాడు, అంతః బహిర్శుద్ధ కలవాడు, ఫలాపేక్షరహితుడై కర్మలను ఆచరించేవాడు, గతమును గురించి కానీ భవిష్యత్తును గురించి కానీ ఏమాత్రము విచారించని వాడు, ఆడంబరమైన కర్మలన్నిటినీ విడిచి పెట్టినవాడు నాకు ఇష్టమైన భక్తుడు అని గీతాచార్యుడు పలికాడు. భక్తి గురించి తెలుసుకున్న మనము ఇవన్నీ ఆచరిస్తామా అంటే భగవంతుని కోసం జ్ఞానాన్ని పొందటానికి అది కొందరే చేస్తారు. మిగతా అంతా భక్తులు ఎన్ని రకాలు చెప్పారు, ఎంత వివరంగా చెప్పారో మనము ఈ జీవితాన్ని అలాగే అనుభవిస్తూ ఉన్నాము. నిజంగానే భగవంతుని చేరుకోవాలంటే చాలా కష్టమైన పని. బట్ అనుకుంటే మనం సాధించిందంటూ ఏమి ఉండదనేసి ప్రతి ఒక్కరు మనము గ్రహించాలి. ఇక ఈ రోజుకి ఈ ప్రశ్నలు సమాధానం తెలుసుకున్నాం కదా. రేపటికి మరికొన్ని ప్రశ్నలు సమాధానాలు తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.